దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం వచ్చేసింది కదా ఈరోజు. ముత్తైదువులందరూ, స్త్రీమూర్తులందరూ ఎంతో ఆశగా, ఆసక్తిగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవాలని ఎదురు చూసే ఈ వరలక్ష్మి వ్రతం ఈరోజు వచ్చేసింది కదండి. ఆ వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ మనస్ఫూర్తిగా ఆచరించుకుంటారని, భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని, రంగవల్లికను వేసుకుని, శిరస్నానం చేసుకుని, పూజ గదిని అలంకరించుకుని నేను ఈరోజు ధనలక్ష్మి పూజని ఆచరిస్తానండి ఉదయాన్నే. మిగతా రెండు వ్రతాలు సాయం సంధ్య వేళ చేసుకుంటాను. ముందుగా దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత గంధం, బొట్టు, అక్షింతలు వేసుకుని పువ్వులు ఆ దీపానికి నమస్కారం చేసుకున్నానండి. నమస్కారం చేసుకున్న తర్వాత ఈ మూడు వ్రతాలను ఏ విఘ్నాలు లేకుండా కొనసాగించు తండ్రి అని ఆ పసుపు వినాయకుడిని పూజా మంత్రంలో ఉంచుకుని పసుపు వినాయకుడిని ఆరాధించుకున్నాను. ఆ పసుపు వినాయకుడిని ఆరాధించుకున్న తర్వాత షోడశ ఉపచారాలతో మనం ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకోవాలి. ఇలా అమ్మవారిని ఆరాధించుకుంటున్నానండి. షోడశ ఉపచారాలతో పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, అగరవత్తులు ఇలా అన్ని ఉపచారాలతో అమ్మవారిని ఆరాధించుకుని మనస్ఫూర్తిగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని అనుగ్రహం కలగాలని ఆ అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఆ ధనలక్ష్మి అమ్మవారి పూజ మూడవ వారం అండి ఇది నాది. మీరు చాలా ఆదరిస్తున్నారు నన్ను. ఈ ధనలక్ష్మి వీడియోకి మాత్రం యూట్యూబ్లో నాకు చాలా వ్యూస్ అనేది వస్తున్నాయి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకున్న తర్వాత శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళితో నేను ఆ కాయిన్స్తో 108 కాయిన్స్తో పూజను చేసుకున్నాను. ఈరోజు నేను స్తోత్రం చదువుతూ పారాయణం చేసుకుంటానండి మీకు చూపించడానికి.
ఆ ధనలక్ష్మి అమ్మవారి పూజను ఇలా చేసుకోవడం ఎంతో అదృష్టం. ఇలా ఈ వరలక్ష్మి వ్రతం రోజు నేను ఈ 3 వ్రతాలను ఆచరించడం వల్ల మనసు అనేది చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు నైవేద్యంగా ఆ అమ్మవారికి తాంబూలం పెట్టి పూజను చేసేసుకున్నాను. ప్రసాదాలన్నీ సాయంత్రం సిద్ధం చేసుకుంటానండి వైభవం లక్ష్మి పూజకి, వరలక్ష్మి వ్రతానికి. అందుకని ఈ ధనలక్ష్మి పూజను తాంబూలం పెట్టి ఆ అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఇంకా నా ఈ 2 వారాలు ఉన్నాయండి ఈ ధనలక్ష్మి పూజకి ఆరాధించుకోవడానికి. ఏ విఘ్నాలు లేకుండా ఆ అమ్మవారు, ఆ ధనలక్ష్మి అమ్మవారు ముందుకు తీసుకెళ్తుందనే ఆశతో భావిస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. మీరందరూ నన్ను ముందుకు తీసుకువెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకు వెళతానని కోరుకుంటున్నాను. మీ భక్తి శ్రద్ధలతో మీరందరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం సోహాయ నమః, ఓం సదాయ నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మై నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవర్షే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దీప్త్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందరీయే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్య నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయే నమః, ఓం పద్మమాలధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్య నమః, ఓం ప్రభావై నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్య నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టే నమః. ఓం శివాత్మకాయ నమః. ఓం శివకర్షై నమః. ఓం సత్యాయై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం పుష్టే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వారారోహాయ నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్షే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం శ్రేణి సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షయ నమః. ఓం నారాయణ సభాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యదంసిన్యే నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రివారిణ్యాయ నమో నమః. ఓం నవదుర్గాయ నమో నమః. ఓం మహాకాళ్య నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమో నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమో నమః. ఓం భువనేశ్వరాయ నమో నమః.
మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Jyoti Bhakti Vlogs మన ఛానల్లో అన్ని సాంప్రదాయాలు, ఆచారాలు, పూజలు వీటి గురించే ఉంటుంది. మీరందరూ నన్ను ఆదరించి ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆశీస్సులు నాకు ఉండాలి. Thank you so much అండి. Jyoti Bhakti Vlogs. Thank you.